మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక విజయవంతంగా పూర్తయింది. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున ఆధ్వర్యంలో మున్సిపల్ సిబ్బంది, కార్మికులతో కలిసి ఘనంగా ర్యాలీ నిర్వహించారు. పట్టణ ప్రజల్లో పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణపై చైతన్యం కల్పించడమే లక్ష్యంగా ర్యాలీ నిర్వహించామని కమిషనర్ తెలిపారు. 100 రోజుల పాటు పట్టణ ప్రజలకు తడి, పొడి చెత్త వేరు చేయటం, పరిసరాల పరిశుభ్రత కాపాడుకోవటం, ప్లాస్టిక్ కవర్ల వాడకాన్ని తగ్గించడం వంటి అంశాలపై అవగాహన కల్పించినట్లు ఆయన వివరించారు. అలాగే కొత్తగా ఇంటి నెంబర్లు కేటాయించడం, నల్లా కనెక్షన్లు ఇవ్వటం, మిషన్ భగీరథ ద్వారా సరఫరా అవుతున్నటువంటి నీటిని పరిరక్షించి శుద్ధ జలాన్ని అందించడం వంటి పలు అభివృద్ధి చర్యలు మున్సిపల్ శాఖ చేపట్టిందని కమిషనర్ మల్లికార్జున్ పేర్కొన్నారు. ప్రత్యేక ఆకర్షణగా ప్లాస్టిక్ డబ్బాలతో హెలిప్యాడ్ రూపకల్పన చేసి దాని ద్వారా 120 మైక్రాన్ల కంటే తక్కువ ప్లాస్టిక్ కవర్లు వినియోగాన్ని పూర్తిగా నిరోధించాలి అనే సందేశాన్ని పట్టణ ప్రజలకు అందజేశారు. ప్లాస్టిక్ వల్ల పర్యావరణానికి కలిగే నష్టంపై ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. హుస్నాబాద్ మున్సిపాలిటీ చేపట్టిన ఈ చర్యలు పట్టణ అభివృద్ధికి, ప్రజల ఆరోగ్య పరిరక్షణకు తోడ్పడతాయని కమిషనర్ విశ్వాసం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇంటి ముందుకు వచ్చినప్పుడు దానిలో తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వాలనే ఒక అంశం కూడా 100 రోజుల ప్రణాళికలో. మరి అటువంటి మార్పు అనేది మన అభివృద్ధికి మలుపు అనే నినాదంతో మొదలైనటువంటి ఈ 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక మా హుస్నాబాద్ మున్సిపాలిటీలో విజయవంతంగా పూర్తి చేస్తున్నాం. అందులో భాగంగా ఆ 100 రోజుల కార్యాచరణ ప్రణాళికలో మనం వివిధ అంశాలను తీసుకొని, అంటే మనము ఏదైతే వరద కాలువలు శుభ్రపరచడం కానీ, అదేవిధంగా డ్రైనేజీ శుభ్రపరచడం కానీ, చెట్ల పొదలు, రోడ్ల పొదలు ఉన్నటువంటి బుషెస్, ముళ్ళ పొదలు కానీ చెట్ల పొదలు కానీ క్లియర్ చేయడం, అదేవిధంగా కొత్త నల్ల కనెక్షన్స్ ఇవ్వడం, నల్లా కనెక్షన్స్ లేని ఇంటికి నల్లా కనెక్షన్స్ ఇవ్వడం, మరి మంచినీటిని అంటే మనము ఈ ఏదైతే భగీరథ వాటర్ వస్తుందో ఆ వాటర్ను కూడా చెక్ చేసుకొని దానిలో ఉన్నటువంటి లోటుపాట్లు తెలుసుకొని మంచినీటిని కూడా ఇంటింటికి అందించడం అనే వివిధ అంశాలు ఇందులో ఉన్నాయి.